ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు మన మిద్దె తోటకి ఒక ముఖ్యమైన అతిథి వచ్చారండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఎంఆర్ఓ గారు వచ్చారండి ఫ్యామిలీతో. సో మిద్దె తోట అంతా కూడా విజిట్ చేశారు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో నేను న్యాచురల్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి.
కలెక్షన్ అంతా ఉంటుంది.
ఆహా! మీరే మేకింగా?
మొత్తం ఇదంతా కూడా. అదేంటి చూడు చిన్న చూడు,
ఇదేంటి చూడు నాన్న, ఇదేంటి? అయ్యో!
బాయ్. ఇవన్నీ సీతాఫలం, రామాఫలం, బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ. ఇవి అయితే జామకాయలు, గోవా నాటు దేశీ వెరైటీస్,
అయిపోద్ది మరి అలా తీసుకోవచ్చు.
దేశీ వెరైటీస్
ఇవేంటి ఇది రామా.
నారింజ అంటారు కదా అవి.
హ్మ్.
ఇవి మ్యాంగోస్.
ఇది మొన్న ఉండేవి అయిపోయినాయి.
మేయర్ గారు వచ్చినప్పుడు బాగా జర్మినేట్ అయ్యాయి.
ఇవా?
ఇప్పుడు కూడా పూత పూత ఉన్నాయి అటువైపు. దీనికి ఇంకా రాలేదు పూత.
చూడు ఉన్న స్పేస్ ఎలా వాడేస్తారు.
రానా?
పక్కన ఇంకేం
ఇవి స్పైసెస్, అవి టేబుల్ లెమన్స్. మన రాష్ట్రపతి భవన్లో పెద్ద చెట్లు ఉంటాయి అవి.
ఇవి మామూలుగా లెమన్ లాగా వాడొచ్చు.
లెమన్ లాగా వాడచ్చు సార్.
సేమ్ ఫ్లేవర్ అలాగే ఉంటాయి.
ఫ్లేవర్ లెమన్ కంటే ఇంకా పుల్లగా ఉంటాయి. సో పులిహోరకి వాటికి బాగుంటాయి.
అందులో స్వీట్ వెరైటీ కూడా ఉంటుంది. నేను స్వీట్ అని తీసుకొచ్చాను, అవి జర్మినేట్ అయినాక తెలిసింది అన్నమాట.
ఓహ్! మీరు చేసిందే.
ఇవన్నీ తమల నేను చేసింది అదంతా కూడా. ఇవన్నీ కూడా
ఆ టెక్నాలజీ కూడా నేర్చుకున్నారా?
ఇవన్నీ కూడా
ఎలా మరి స్టడీ చేసి నేర్చుకున్నారా? యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నారా?
లేదు సార్, అవి అంటే ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి ఆటోమేటిక్గా ఒకటి. ఇది చాలాసార్లు నేను ఫెయిల్ అయ్యాను షేప్స్ తిప్పటానికి చేయటానికి. తర్వాత బాగా ఇది వచ్చింది అన్నమాట. ఇప్పుడు ఆ రౌండ్ సర్కిల్స్ అనేవి ఆన్లైన్లో దొరుకుతున్నాయి. సో అది పెట్టి దానికి టై చేసి అలా ప్రాపగేట్ చేస్తాను అనమాట.
చాలా
అండ్ ఇవన్నీ కూడా మ్యాంగోస్.
మనకి వాటర్ ఆకులు కూడా డెవలప్‌గా ఉంటాయి. వాటర్ అవసరం వాటర్ ఇదే ఉంటుంది.
సార్ ఇదంతా ములగ పెద్దగా, ఇది క్యాన్సర్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఆ!
అండ్ ఇదంతా వాటర్ యాపిల్ మీ బ్యాక్ సైడ్ ఉండేది.
ఆ! వాట్సాప్ నాకు తెలుసు. మన ఊర్లో ఉంటాయి. అంటే వీళ్ళు కాదు.
ఇవంతా బంతి మొక్కలు ఫ్రంట్.
ఊరు ఉద్దానంలో ఉంటాయి.
అండ్ ఇది సపోటా.
అబ్బో! బాగా వచ్చింది.
సపోటా చాలా ఉంటాయి సార్, అటువైపు ఉంటుంది. అదిగోండి ఉంది. ఇది వచ్చి మన ఆరెంజ్.
అది లేకుండా ఉంటదా? ఆరెంజ్.
ఆరెంజ్ అయితే పుల్లగా ఉంటుంది.
ఆహ్, ఈ పప్పు పులుపొస్తది.
అండ్ ఇది నేరేడు సార్.
ఆ! నేరేడు. అవుతాయా నేరేడు?
అంటే చిన్న తెచ్చాను, ఇది సీడ్ వెరైటీయే.
ఆ!
ఇప్పుడు తెచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఆ!
ప్రూడింగ్ చేస్తున్నాము ఇప్పుడు.
ఆ!
ఇంకా అలా కట్ చేస్తూ ఉంటే ఏమో మేబీ నెక్స్ట్ ఇయర్ రావచ్చు, ఆ పైన ఇయర్ రావచ్చు, బట్ రావాలనే కోరుకుంటున్నాను. స్వీట్ చింత, స్వీట్ చింత, స్వీట్ చింత ఉసిరి ఇందులో ఉంది.
స్వీట్స్.
ఇంకా చిన్నది మొక్క ఇలా తీసుకొస్తాం మొక్కలు, దీన్ని ఇంతలా ప్రాపగేట్ చేసుకుంటూ ఉంటాం.
అవునా?
ఈ ఈ ఉసిరా? చూసిరా?
రాతి ఉసిరి ఉంది, నార్మల్ ఉసిరి కూడా ఉంది సార్. అది నార్మల్.
అంటే ఆ ఆకులు వేరు కదా!
ఇది అదే మన పుల్లగా ఉంటాయి కదా అవి
అంటే అదే మామూలు చిన్న చిన్నగా.
ఇవి బలంగా పెరగడానికి
కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. సో అవి ఆ టబ్స్లో ఫిల్ చేస్తాను, మళ్ళీ ఒక లేయర్ సాయిల్ అట్లా అన్నీ చేస్తూ ఉంటాను.
రేగు పండ్లు చూడు.
ఇవన్నీ Apple ber
రేగా?
ఆ!
సార్.
రేగు.
యాపిల్ బేరే. ఈ బర్డ్స్ ఎక్కువ తింటాయి సార్, చాలా ఎక్కువ తింటాయి.
అదేంటి తీయగుంటాయేంటి?
నో నో కారమే తింటాయి అవి ఎక్కువగా.
ఆ!
యా మ్యామ్. ఇవి పపాయో సీడ్ వెరైటీ, ఇంటికి తెచ్చిన పపాయే టేస్ట్ బాగుంది అని చెప్పి అవి సీడ్తో ప్రాపగేట్ చేశాను.
మనం ట్రై చేసి ఇంకా నువ్వు పెద్దగా అయిపోద్దేమో మరి.
పెద్దగా అవ్వదు సార్, ఫ్లవరింగ్ వస్తుంది చూస్తారు కదా.
ఆకుల్లాగా వచ్చిందా?
అంటే ప్రూనింగ్ చేసేస్తాను అనమాట, కట్ చేసేస్తాను.
కట్ చేసి పడేస్తుంటారు. దాని ఏజ్ పె
అండ్ ఇవన్నీ చెరుకులు. ఇది apple tree sir, apple apple maybe అంటే ఫ్లవరింగ్స్ వచ్చినాయి, రాలిపోతున్నాయి, చూడాలి ఇంకా కొంచెం వెదర్కి వాటికి.
ఆ?
harvest చేద్దామనే లోపే తినేస్తాయి. సో ఇవి ఎక్కువ హార్వెస్ట్లో కనిపించవు, ఇలా వస్తాయి, తినేస్తూ ఉంటాయి అవి.
కట్ అవుతుంది.
నాన్న స్క్వెరల్ ఉడత
నమస్తే అండి. నమస్తే.
ఏంటది?
ఉడత ఉయ్యాలూగుతుందానా?
ఆ! ఆ! చెప్పండి సార్.
హాయ్ Rabbit rabbit.
హలో శంకర్.
కుందేలా?
అక్కడ.
అది
సో వంకాయలు కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నానండి సార్ కోసం. సో మనవన్నీ కూడా హెల్దీగా ఉన్నాయి, లేతగా టెండర్గా టెండర్గా ఉన్నాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా.
అంటే ముందుకంటే రికార్డు బాగాలేదు, వాళ్ళ పొజిషన్లో ఉంది, వెళ్తే ఇప్పుడు అతని పార్టీ కేసు ఎత్తే సర్వేర్ మీద వేస్తారు.
చిన్నుతే బుట్టతే దా ఇలారా. చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, దా ఇలారా, హాయ్ హాయ్ చెప్పు,
చెప్పడం కాదండి, అది పొజిషన్లో ఉంది, అది చూడమన్నారు. రెండు రెండు ఇష్యూస్ ఒకసారి వెరిఫై ప్రైవేట్ ఇష్యూ ఇంకో పొజిషన్ ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళది వెళ్ళి ఒకసారి చూపించి చేయాలి.
కమ్ హానా. యా
వాళ్ళు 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 కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది.
సో చూడండి ఎంతెంత హెల్తీగా ఉన్నాయో వంకాయలు అసలు.
Support in the sense
మొక్కలకి ఆకులు తీసేయాలండి, లేదు అంటే బలం.
ఆధీనంలో ఉంటే నేను చెప్పాను సర్వేర్
సో అక్కడ కూడా ఉన్నాయి వంకాయలు, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం.
మీరు రావాల్సిందే సర్వేతో నేను మాట్లాడు.
ఉండేటప్పుడు ఏ ట్విన్ బ్రింజల్ వచ్చింది.
ఇదిగో ఇదేదో ఇది అయిపోయింది, వయసు అయిపోయింది.
యూట్యూబ్లో పెడతారా ఈ వీడియో?
అది ఇంకా వెతకాలి. పెడతాను
చూస్తాం.
వాటిని ఇక్కడ పెట్టేయండి మ్యామ్, రెక్కలు ఊడిపోతున్నాయి. రోజెస్ మీరు పెట్టుకోండి ఇక్కడ. ఓకే ఓకే. బుట్టంతా ఫిల్ అయ్యే వరకు ఈ బుట్ట పట్టుకొనే ఉంటారండి. అసలు ఎంత ఏది కట్ చేసినా కూడా బుట్టలో వేయండి అనే చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
అటు
అన్షు, అన్షునా రియాన్ష్, ఇటు ఇటు ఇలా తిరుగు.
రియాన్స్
ఓకే ఇది కూడా ఇది కూడా బుట్ట ముందుకు పెట్టాలి ఇలా.
అటు పద, బుట్ట ముందుకు పెట్టు,
ఓకే ఓకే. <laughs> వంకాయలు చూడండి ఎలా అందుకుంటున్నారు. కమ్ రియాన్ష్.
పద.
ఓకే అక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడికి ఇక్కడ కట్ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్? అగోండి ఇక్కడ ఉన్నాయి.
Nice experience.
<laughs> Riyansh నువ్వు కట్ చేస్తావా ఇది?
అంశు నువ్వు కట్ చేస్తావమ్మా?
ఉండు, ఇది
ఇదిగో కట్ చేయి.
ఈ చేయితో పట్టుకో. ఇందా ఏంటి ఇలా లాది వచ్చేస్తుంది.
నా నాన్న
సిజర్ వదిలే చిన్ను, వదిలే, ఇలా వదిలే.
నన్ను లాగమ్మా.
ఓ నో, వదిలే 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 చిన్ను. ఓకే రెడీ, harvest పికప్. అది ఏ చూపించు, వీడియోకి చూపించు.
ఇది ఇలా పెట్టు.
ఏ వావ్ వే
ఇది పండిపోయిందా?
వావ్, బుట్టలో వేసే. Very good very good. Pick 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 చేయి. యా చూపించు, వీడియోకి చూపించు. Very good, go. Next harvest harvest generation ఇదంతా కూడా. Okay ready.
దా దా పెట్టు.
సీజన్ సీజన్కి కొద్దిగా మంచి బాగా డిస్ప్లే చేస్తారు.
హ్మ్.
వావ్, కట్ చేయండి ఇక్కడ కూడా.
అంతకుముందు చెత్తంతా పడిపోసేది కదా, ఈ పొరపకాయలు, ఆనపకాయలు
ఓకే,
ఇవన్నీ.
ఇల్లు.
ఇప్పుడు వచ్చారు కదా, ఇది కట్ చేయదా.
ఇలా.
ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర.
వావ్,
ఇది స్వతంత్ర నగర్ అమ్మా.
మధురవాడ మ్యామ్.
ఈ స్వతంత్ర నగర్లో.
ఇవన్నీ బీరకాయలు ఉండేవి సార్, కింద కింద cabbage, పైన బీరకాయలు ఉండేవి.
ఆ!
అవి ఎండింగ్ స్టేజ్కి వచ్చాయని తీసేసాను రీసెంట్గానే. ఇదిగోండి ఫొటోస్ పెడతాను. ఒక్కసారి వేసినవి మళ్ళీ ఇంకొకసారి అదే కుండీలో వేయకూడదు అన్నమాట.
తొలగిపోవాలి.
ఆహా!
మళ్ళీ నెక్స్ట్ ఈ సీజన్ ఇప్పుడు బీరకాయలు వేసాం కదా, ఇప్పుడు టమాటాలో విరిపేయండి సార్, పర్లేదు కిందన
మళ్ళీ ఇంకొక కాయ ఒక వస్తదా ఫ్లవరు? మరి రాదా?
అంతే ఒక్కటే
ఒక్కటే. బావుంది. వావ్! భలే అందంగా ఉంది. ఒకసారి పట్టుకున్నా.
పట్టుకోండి. cabbage cauliflower కొన్ని మ్యామ్, ఇటువైపు వెళ్దాం సార్. పెట్టమ్మట.
చిన్నగున్నప్పుడే వచ్చేసింది.
capsicum అంతే మేడం. ఇవన్నీ కూడా చాలా క్రీపర్స్ పెట్టాం. ఇప్పుడు సమ్మర్లో కొన్ని బ్లూమింగ్ అవుతాయి, కొన్ని వింటర్లో. ఇవన్నీ బంతులు, పళ్ళు మొక్కలు.
అయ్యే అంత హ్మ్.
అంటే ఒకే కుండీలో థ్రిల్లర్స్, ఫిల్లర్స్ అని ఒక త్రీ టైప్స్ మనం వేసుకోవచ్చు అన్నమాట.
హ్మ్.
అంటే పైకి బాగా ఎదిగేవి, మిడిల్లో ఉండేవి, కిందన ఉండేవి. నేను ఇప్పుడు థ్రిల్లర్స్, ఫిల్లర్సే వేస్తాను. అంటే పైన పళ్ళు మొక్కలు, కిందన పూల మొక్కలు ఉంటాయి సపోటాలు అయితే. సో అలాగా ఈ పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఫ్లవర్ plants అన్నీ కూడా పెడతా ఉంటాను.
హుహు.
సో మనకి టెర్రస్ సో కంపల్సరీ పాలినేటర్స్ అనేవి ఉండాలి.
ఓహో! అంటే మనం ఫ్రూట్ బేర్ వల్ల కూడా కొన్ని పెరుగుతూ వస్తాయి కదా!
వస్తాయి సార్, వస్తాయి.
పువ్వులు ఫ్రూట్ బేర్ వల్ల వస్తాయి.
అండ్ మనకి పొలాల్లో అయితే వాటంతట అవి పాలినేటర్స్ వస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ terrace garden చుట్టుపక్కల ఎక్కడ మొక్కలు ఉండవు కాబట్టి మనమే స్పెషల్గా వాటిని అట్రాక్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఇంటికి వచ్చే కొత్తలో నేనే హ్యాండ్ పాలినేషన్ చేసేదాన్ని ప్రతి ఒక్క దానికి కూడా. ఇప్పుడు అసలు ఒక్కదానికి కూడా నేను హ్యాండ్ పాలినేషన్ చేయను, ఎందుకంటే మొత్తం కూడా ఈ flowers వల్ల అవి వస్తాయి.
కమ్యూనికేట్ అవుతుంది. ఆ! ట్రాన్స్‌ఫర్ అయిపోతున్నారు.
యా, ఇవన్నీ cabbage సార్. తర్వాత అవి కొంచెం one inch two inches maximum two inches అయితే ట్రాన్స్ప్లాంట్ చేస్తే అది మొక్క సర్వే అవుతుంది. అండ్ ఇవన్నీ చామదుంపలు.
సో చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.